ఫుడ్ వేస్ట్ చేయవద్దు. వాళ్ళ స్నేహితుడు అతను కూడా వచ్చి ఈరోజు కార్యక్రమంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. సో మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని చెప్పి, ఎల్లవేళలా ఆరోగ్యంగా ఆయుస్సును అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పి ఆ భగవంతుని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇలా డోనర్స్ వచ్చి గ్రామాల నుంచి వచ్చేటువంటి పేదవాళ్ళకు మాత్రమే ఇక్కడ ఫుడ్ డిషలు, మారుమూల గ్రామాల నుంచి వచ్చేటువంటి పేదలకు ఇక్కడ అన్నం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జీవి మణిశేఖర్, కోమలమ్మ మేడం గారికి, అదేవిధంగా బాల వీరప్రసాద్ గారికి,
అన్నదాన కార్యక్రమం బాగా చేస్తున్నారు.
ఎన్ని రోజుల నుంచి తీసుకుంటాం ఇక్కడ ఫుడ్?
మేము ఈ 3 రోజులు అయితే సార్.
ఎలా ఉంటుంది క్వాలిటీ ఫుడ్? బాగా మంచిగా చూసుకుంటారా?
బాగుంది. చేస్తున్నారు. మా ఊరు మాది
భీమునిపాడు.
కోలుకుంట దగ్గర.
మీ పేరు sir?
D Ramu.
So Teja reporter sir గారికి కూడా మా కార్యక్రమాలను మీరు ముందుకు తీసుకుపోతున్నారు సార్. సో చేసి ప్రజలలో చైతన్యం తీసుకొని రాగలుగుతున్నారు డోనర్స్లలో. మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం సార్. మా భాష.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.